Shri Mahabharatam 34వ భాగం. అర్జున అంగారపర్ణుల స్నేహము. అంగారపర్ణుడు, అర్జున, నీ పరాక్రమానికి మెచ్చాను. నీతో స్నేహం చేయాలని ఉంది. నీకు చాక్షుసీ విద్యను, మహావేగం కలిగిన గుర్రాలను ఇస్తాను. నువ్వు నాకు ఆగ్నేయాస్త్రం ఇవ్వు అన్నాడు. అర్జునుడు, గంధర్వ, మనం ఎంత స్నేహితులమైనా నీ వద్ద నేను విద్యను, ధనాన్ని స్వీకరించరాదు. నేను నీకు ఆగ్నేయాస్త్రాన్ని ఇస్తాను. నీ వద్ద గుర్రాలను స్వీకరిస్తాను అన్నాడు. అర్జునుడు గంధర్వునితో, ధర్మపరులమైన మమ్మల్ని చూసి గర్వంగా ఎందుకు మాట్లాడావు అని అడిగాడు. అందుకు అంగారపర్ణుడు, అర్జునా, ఆడవారితో ఉన్నవాడు వివేకం కోల్పోవడం సహజం. కాని ఆ సమయంలో మనకు పురోహితుడుంటే ధర్మ ధర్మ విచక్షణ చేస్తాడు. తాపత్య, మీరు పురోహితుడు లేకుండా తిరగటం మంచిది కాదు. అందువలన ఒక ఉత్తమ బ్రాహ్మణుని పురోహితునిగా చేసుకోండి అని చెప్పాడు. అర్జునుడు, మిత్రమా, మేము కుంతీ పుత్రులమైన మేము తాపస్యులము ఎలా అయ్యాము అని అంగారపర్ణుని అడిగాడు. అంగారపర్ణుడు ఇలా చెప్పాడు, అర్జునా, సూర్యుని కూతురుకు సావిత్రికి చెల్లెలు తపతి అనే కన్య మహాసౌందర్యవతి. ఆజాఢీడుని కొడుకు సంవర్ణుడు. అతడు సూర్యుని గురించి తపస్సు చేశాడు. తన కూతురు తపతికి సంవర్ణుడు తగిన భర్త అని అనుకున్నాడు. ఒకరోజు సంవర్ణుడు తపతిని చూసి మోహించి ఆమె సమీపానికి వెళ్లి ఆమెను ప్రశ్నించాడు. ఆమె మౌనంగా అక్కడ నుండి వెళ్ళినా ఆమెకు కూడా అతనిపై మోహం కలిగింది. పిచ్చివాడిలా తిరుగుతున్న సంవర్ణుని చూసి అతని బాధను అర్థం చేసుకుని తాను కన్యనని స్వతంత్రురాలిని కాదు కనుక తండ్రి అనుమతితో వివాహమాడమని చెప్పింది. ఒకరోజు వశిష్ఠుడు సంవర్ణుని కలిసి అతని బాధను తెలుసుకున్నాడు. వశిష్ఠుడు సూర్యుని వద్దకు వెళ్లి, పూరు వంశస్థుడు, ధర్మపరుడు, సద్గుణ సంపన్నుడైన సంవర్ణునికి నీ కుమార్తె తపతిపై మోహం కలిగింది కనుక నువ్వు నీ కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం చెయ్యి అని చెప్పాడు. సూర్యుడు తన కోరిక తీరుతున్నందుకు సంతోషించి తపతిని వశిష్ఠునితో పంపాడు. వశిష్ఠుడు వారిద్దరికీ వివాహం చేశాడు. వారికి కురు మహారాజు జన్మించాడు. మీరు కురు వంశజులు కనుక మిమ్మల్ని తపత్య అని పిలిచాను అని చెప్పాడు. వశిష్ఠుడు అర్జునుడు అంగారపర్ణుని చూసి, గంధర్వ, మా పూర్వులకు గురువు పురోహితుడైన వశిష్ఠుడిని గురించి వినాలని ఉంది అడిగాడు. అంగారపర్ణుడు అర్జునితో ఇలా చెప్పసాగాడు. అర్జున, పూర్వం కన్యాకుబ్జ నగరాన్ని విశ్వామిత్రుడు అనేరాజు పాలిస్తున్నాడు. ఒకరోజు అతడు తన సేనలతో సహా వేటకు వెళ్లి అలసిపోయి వశిష్ఠుని ఆశ్రమంలోకి సైన్యంతో సహా వెళ్ళాడు. ఇరువురు పరస్పర కుశలం విచారించుకున్న తరువాత వశిష్ఠుని బలవంతం కారణంగా ఆశ్రమంలో భోజనం చేయడానికి అంగీకరించాడు. నందిని అనే కామధేనువు సాయంతో అపార సేనావాహినితో సహా విశ్వామిత్రునకు వశిష్ఠుడు షడ్రసోపేత మైన విందు భోజనం పెట్టాడు. అది విశ్వామిత్రుని ఆశ్చర్యచకితుని చేసింది. అలాంటి ధేనువు తన వద్ద ఉండటం ఉచితమని ఎంచి వశిష్ఠుని వద్దకు వెళ్లి ఆ ధేనువును ఇమ్మని కోరాడు. వశిష్ఠుడు అది తనకు ప్రాణాధారం కనుక ఇవ్వలేనని చెప్పాడు.
విశ్వామిత్రుడు రాజ్యంలోని సొత్తుపై రాజుకు అధికారం ఉంటుంది కనుక తాను తీసుకువెళతానని బలవంతంగా నందినిని తీసుకువెళ్లాడు. తిరిగి వశిష్ఠుడిని చేరిన నందిని తన నుండి అపార సైన్యాన్ని సృష్టించి విశ్వామిత్రుని సైన్యాన్ని చీల్చి చెండాడింది. విశ్వామిత్రునికి జ్ఞానోదయం కలిగి క్షాత్ర బలం కంటే తపోబలం గొప్పదని తెలుసుకుని రాజ్యాన్ని విడిచిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు.